హాస్పిటల్ పోతే పది లక్షలు అయితే తెలియదు, ఇరవై లక్షలు అయితే తెలియదు, అది మన చేతుల్లో లేకుంటది. వాళ్ళు ఎంత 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 చెప్తే అంత. కేసీఆర్ సార్ మొన్న కింద పడింది కదా, ఆయన తుంటి ఎముక ఇరిగిందని చెప్పేసి హాస్పిటల్ తీసుకుపోయారు. ఆ వన్ డేలో ట్రీట్మెంట్ జరిగింది, వారం రోజులు ఇంటికి వచ్చేసింది కదా. అదే ఒక పెద్ద మనిషి మన ఊర్లలో కానీ చుట్టుపక్కల కానీ ఒక సామాన్యుడి కింద పడితే ఆ విధంగా వైద్యం అందుతుందా మనకి?
అందదు అందదు. ఆయనకు అందిన విధంగా మనకు అందదు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి కదా, ఆయనకు చేసేటివన్నీ స్పాట్లో తీసుకుంటారు, ఎమర్జెన్సీలో తీసుకెళ్తారు.
పెద్దోళ్ళు అంటే ఎమ్మెల్యేలు, మినిస్టర్లు వాళ్ళు లెవెల్ ఉంటారు కాబట్టి గవర్నమెంట్ ఆఫీ డాక్టర్ కూడా వాళ్ళు ఎంబడి ఉంటాడు అన్నట్లు ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు.
అదే ఇప్పుడు ఆయన పెద్దవాళ్ళని అంటున్నారు కదా, ఆయన ముఖ్యమంత్రి అవడానికి కారణం ఎవరు?
పెద్ద
ప్రజలు
మరి ప్రజలు అన్నప్పుడు ప్రజలకు కూడా ఆ విధమైన ట్రీట్మెంట్ అందాలి కదా.
అందాలి అందాలి.
మరి అన్నప్పుడు మనం ఏం అడగాలి ఈ ప్రభుత్వానికి? అంటే ఇంతకుముందు ప్రభుత్వము అట్లా చేసింది కదా, ఈ ప్రభుత్వానికి ఏం అడగాలి మనం?
ఈ ప్రభుత్వాన్ని కూడా అలాగే ప్రతి ఒక్కరిని ఈ లైన్ కూడా అలాగనే చూసుకుని ప్రజల్ని కూడా సేమ్ ఆయనకి ఎట్లా చేస్తారో అట్లా చేస్తేనే మంచిగా ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే ఆయనకు ఒక న్యాయం మనకు ఒక న్యాయం ఉండకూడదు.
మన
కాబట్టి ప్రజలు కూడా ఎవరైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు కూడా దానికి ఎలా ట్రీట్మెంట్ జరిగిందో ప్రజలకు కూడా అలా జరిగితే ఇంకా మంచిగా ఉంటుంది.
ఆ విధంగా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజలకు ప్రతి ఒక్కరి ప్రాణాలు ముఖ్యం కదా, అది ముఖ్యమంత్రి కానీ కామన్ మ్యాన్ కానీ.
ముఖ్యం అది ఎవరైనా కానీ అది మంచిది. ఎందుకంటే ప్రజలు సామాన్య ప్రజలు ఎన్నుకున్నారు ఆ ముఖ్యమంత్రిని, ఆయనకి ఎట్లా ట్రీట్మెంట్ జరుగుతుంది ఎమర్జెన్సీలో, వీళ్ళకు కూడా అలా జరుగుతూనే ఇంకా ముఖ్యమంత్రి కూడా చాలా మంచిగా నడుస్తుందని ప్రజలు కూడా నమ్ముతారు.
అవును మంచి
రాజకీయ నాయకులకి ఎట్లా చూస్తారో మన పేద ప్రజలు కూడా ఆ విధంగానే ట్రీట్మెంట్ ఇవ్వాలి.
అదే ఇప్పుడు కేసీఆర్ అయితే ఏ విధంగా ఒక రోజుల ట్రీట్మెంట్ జరిగిందో వారం రోజులు ఇంటికి వెళ్ళిపోయిందో,
ఆ, ఆ, అంటే వాళ్ళకు ఒక న్యాయం మనకు ఒక న్యాయం ఉండరాదు, అందరూ సమానులే. మొత్తం ప్రజలంతా ఆ, సమానంగానే అందాలి.
ఏ వైద్యం అయినా కానీ ప్రతి ఒక్కరికి సమానంగా అందాలి. అది నువ్వు ఇప్పుడు ఈ జనరల్ దవాఖానలో గవర్నమెంట్ హాస్పిటల్ ఏ విధమైన వైద్యం అందిస్తున్నావో ఆ విధం పైన ముఖ్యమంత్రి ఉండని ఆ వైద్యమే అందాలి.
ఆ, ఆ- ఆ సేమ్ అదే రకంగానే అందాలి,
అప్పుడు ఈ వైద్యం పైన ఏంది ఇట్లా ఉంది పరిస్థితి అనేది వాళ్ళకి అర్థమవుతుంది.
వాళ్ళకు కూడా అర్థమవుతుంది.
ఆ, ప్రజలు ఇన్ని కష్టాలు పడుతుర్రు.
ఆ, ఇప్పుడు కేసీఆర్ కూడా అర్థమైంది కదా, అది హాస్పిటల్లో పడి అంటే అంటే ప్రతి ఒక్కరి జీవితం కూడా నాలాగానే కదా అనిపిస్తుంది. అది సార్ కూడా అర్థమవుతుంది అనమాట.
కానీ ఆ అధికారంలో ఉన్నప్పుడు అర్థం కావాలి, అధికారం పోయిన తర్వాత ఇప్పుడు ఆయన ఏం చేయలేడు, ఏం చేయలేడు.
ఆయన ఏం చేయలేడు ఇక, అధికారం ఉన్నప్పుడు అర్థం కావాలి.
ఆయనకు ఆ విధంగా ట్రీట్మెంట్ అందింది కదా, మన సామాన్యులకు కూడా ఆ విధంగా వైద్యం అందాలనేది మన అభిప్రాయం అన్నట్టు.
అవు
ఆ వైద్యం మనకి ఎప్పుడు అందుతుందని క్వశ్చన్.
అది ఆందోళన అంటే చాలా ఇబ్బంది. ఇంకా ఇదివరకు.
ఏ విధంగా
ఇప్పుడు చేసిన పది లక్షలు స్కీమ్ చేసింది కదా.
అది ఒక లిమిట్. అది ఒక హాస్పిటల్ పోతే పది లక్షలు అయితే తెలియదు, ఇరవై లక్షలు అయితే తెలియదు, అది మన చేతుల్లో లేకుంటది. వాళ్ళు ఎంత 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 చెప్తే అంత.
ఎవరు ఇంక అంతే, ఇంకా ఏం చేస్తారు చెప్పు, చెప్పు, మనం అది చెప్పలేం కదా.
అంటే అంతే అంటే ఏ విధంగా
ఈ ఇక ప్రతి ఒక్కటి అన్ని ఈ ఒక దీన్ని కొద్ది కొద్దిగా మార్పు తీసుకొని పోవాలంటే ఒక సంవత్సరం పట్టొచ్చు ఇంచుమించు.
సరే పడుతుంది, కానీ ఈ మార్పు రావాలని చెప్పేసి చర్చలు రావాలి కదా.
మార్పు రావాలంటే చెయ్యొచ్చు అది.
ఇప్పుడు ఈ వైద్యం పరంగా ఈ మార్పు రావాలనేది ప్రజలు అడుగుతేనే కదా అక్కడ వాళ్ళు ఆలోచన చేసేది.
కానీ మనలాంటి వాళ్ళు గట్టిగా అనలేము. మనం ఏమన్నా అంటే మళ్ళీ వాళ్ళకు అంత రివర్స్ మనకి ఎందుకులే అనుకొని వాళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళే చూసుకోగలుగుతారని గమ్ముకున్నాం. కానీ గట్టిగా అనే అంటే వాళ్ళకు మంచిగా ఉంటుంది. కానీ వాళ్ళు
కానీ ఇప్పుడు మనకు అవసరమైంది మనం అడగాలి కదా అన్న. ఇప్పుడు ఎవరో ఏదో అంటారని.
అడగాలని వాళ్ళు వాళ్ళు అట్లే అంటారు ఏమంటారు
కరెక్టే, అట్లా అనుకుంటారు కాబట్టి ఇప్పటికైనా కొంచెం ప్రజలు ఇంత మార్పు కోరుకుంటున్నారు. దీంట్లో మనకి సంక్షేమ పథకాలు వద్దనుకుంటున్నారు, ఈ ఉచిత విద్య వైద్యం ఉపాధి కావాలని అనుకుంటున్నారు, దానిపైన దృష్టి పెడదామని.
సహకారం చేసేటోళ్ళు కాదు.
అయితే ఇంతకుముందు ప్రభుత్వంతో పోలిస్తే మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నాడు, మాకు పబ్లిక్ పోతుంటే ట్రాఫిక్ ఆపొద్దు, నేను వెళ్తుంటే పబ్లిక్ లో ట్రాఫిక్ ఆపొద్దు అని చెప్పి చెప్పిండు. అది మంచి నిర్ణయమే కదా.
మంచి నిర్ణయం అది.
మనం ఒక లీడర్ పోతుందంటే ఎంత ఒక గంటలు గంటలు వెయిట్ చేస్తాము, బస్సులు ఆపుతారు, అన్ని ఆపుతారు, చాలా ఇబ్బంది పడతాం.
అవు
కానీ ఆయన తీసుకున్న నిర్ణయం అయితే మంచిదే కదా.
మంచిది మంచిది
ఆ విధంగా మనకి హాస్పిటల్లో కూడా ఆయనకి ఎట్లయితే ట్రీట్మెంట్ అందిందో, వైద్యం అందిందో, ప్రజలకు కూడా ఆ విధంగా అందించాలని మనం ప్రభుత్వానికి చెప్పలేమా అని అడుగుతున్నా.
చెప్పాలి ఆ మాట అయితే. మనకు కూడా తామకు ఎట్లా అంతుందో మనకు కూడా అట్లా అందాలని ప్రతి ప్రతి ఒక్కరు చేయాలి.
మనకు ప్రతి ప్రతి ఒక్కరు డిమాండ్ చేయాలి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆ వైద్యం అందితే
అది అందుకనే కరెక్ట్ న్యాయం చేసినట్లయితే.
ఈ ప్రజలు వేస్తేనే కదా మనకు వీళ్ళకి అధికారాలు వచ్చినాయి.
ఇదైతే వాస్తవమే, ఇదైతే వాస్తవమే.
అది మనం మనకు కావాల్సింది సంక్షేమ పథకాలు కాదు, ఉచిత విద్య వైద్యం ఉపాధి కావాలని చెప్పి.
దాని మీద కూడా చర్య తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
లేవు లేవు, ఎందుకంటే ప్రతి ఒక్కరు సంక్షేమ పథకాలు కావాలంటారు కానీ ఉచిత విద్య వైద్యం ఉపాధి ఎవరు అడగలేరు. ఇప్పుడు నేను గవర్నమెంట్ తప్పు అంటలేను, ప్రజలు తప్పు ఉంది మెయిన్.
అది
ఎందుకంటే మాకు అడుగుతలేరు మాకు ఇది కావాలని. అది అడిగితే ఆటోమేటిక్గా పనులు అవుతాయి సంక్షేమ.
చేసుకుంటారు. నేను ఏమంటున్నా అంటే దానికి ఉదాహరణ ఒకటే అని చెప్తున్నా కదా. ఇప్పుడు ఏమన్నా ఏముందంటే మంత్రిమండలి టీము అన్ని సక్సెస్ఫుల్ వాళ్ళు ఉన్నారు, అంతా సీనియర్ మోస్టులు ఉన్నారు.
అవును అవును,
ఒకటే దాని మీద దృష్టి పెట్టి ఆ నిర్ణయాలు తీసుకొని ఒకటొకటి సరి చేసుకుంటూ పోవచ్చు అనే నమ్మకం అయితే నాకు కనపడుతుంది కొద్దిగా.
నిర్ణయాలు తీసుకుంటారు. Right right.
లక్షల కోట్లు, కొన్ని ప్రాజెక్టులు, ఇంత బియ్యం, ఇంత కరెంట్, ఇది కాదండి. మార్పు కోరుకుంటున్నారు.